పోయినసారి కంటే ఇప్పుడు చాలా పెద్దగా ఉంటుందని మనకు సమాచారం ఫ్రెండ్స్.
ఈ గణేశుడు ఏంటంటే సప్తముఖ శక్తి గణేశుని తయారు చేస్తున్నాం అనమాట ఈ సంవత్సరం మనము.
ఓకేనా?
సప్తముఖ శక్తి గణేశుడు ఏంటంటే 7 సర్పాలు, మరి 7 ముఖాలు,
అంటే పైన 7 సర్పాలు ఉంటాయి, 7 ముఖాలు,
7 ముఖాలు భగవంతునివి, మన 14 చేతులు, మన దీంతో పాటు బాలరాముని కూడా అయోధ్య నుంచి ఏడికి తీసుకొస్తున్నాం అనమాట.
14 చేతులు. ఇప్పుడు 70 ఫీట్లు.
70 సంవత్సరాలు, 70 ఫీట్లు.
అంతకుముందు ఎంత?
వినాయకుడు స్టార్ట్ చేసి మనకు 70 సంవత్సరాలు అవుతుంది కాబట్టి 70 సంవత్సరాలనే కాన్సెప్ట్ తీస్తున్నాం అనమాట. లాస్ట్ టైం ఏంటంటే లంగర్ హౌస్ నుంచి ఒక భక్తుడు తీసుకొచ్చిన 2000 కిలో, ఈసారి కూడా ఆయన తెచ్చేస్తాడు.
ఓకే, ఖర్చు ఎంత వస్తుంది?
దాదాపు 80 లక్షల పైన ఖర్చు అవుతుంది.
ఇక మెల్లగా కోటిగా. పేరేం పేరు ఉండే?
శిల్పి రాజేందర్ గారు ఆయన ఆధ్వర్యంలో నడుస్తుంది అనమాట.
శిల్పి రాజేందర్.
శిల్పి రాజేందర్, అవును, 40 ఏళ్ళ 5 ఏళ్ళ నుంచి ఆయనే ఉన్నాడు.
ఇక ఫస్ట్ నుంచి ఆయనే. ఇప్పుడు మనకి ఏంటంటే అన్న, ఇది ఎప్పటి నుంచి మొదలు పెడతారు మీరు పండుగ? అన్నీ ఎక్కడి నుంచి చేస్తారు మెటీరియల్?
రాజస్థాన్ క్లే అని ఉంటుంది, కూర్చో
3 నెలల కంప్లీట్ కావడానికి మొత్తం 200 మంది పని చేయాలి.
200 మంది పనిచేస్తారు. అవును,
అంటే ఇప్పుడు 200 మంది అంటే వీళ్ళు మనోళ్ళా లేకపోతే వాళ్ళు కూడా వేరే దగ్గర నుంచి వచ్చారా?
షెడ్ దేవుని మట్టి పని చేసే వాళ్ళు ఒరిస్సా, 5-6 రాష్ట్రాల ప్రజలు పనిచేస్తారు అన్నమాట.
200 మందికి ఇక్కడనే భోజనాలు. ఇక్కడ ఇగో ఈ అన్న వెంకటరెడ్డి అట, అన్న చెఫ్ అట. ఇద్దరేనా? ఇద్దరు ఇక మొత్తం అనిపెట్టుకుంటూ ఉండాలి 200 మందికి. 200 మందికి మార్నింగ్ నుంచి నైట్ వరకు అన్ని పెడుతూనే ఉండాలి వీళ్ళు. ఇక ఇప్పుడు ఇలా ఏంటంటే బొమ్మలు తయారు చేసే వాళ్ళు ఉంటారు కదా, మట్టి పని చేసే వాళ్ళు వాళ్ళు ఉంటారు. వినాయకుళ్ళు ఎప్పటి నుంచి, ఇప్పుడు 70 సంవత్సరాలు అవుతుంది. ఫస్ట్ స్టార్టింగ్ నుంచి పెడితే ఇప్పుడు 1963 నుంచి ఖైరతాబాద్లో ఏ రకంగా గణేష్లో నిలబెట్టారు అనేది ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ వస్తే. Hi friends, welcome to my channel Kirrak Kaka. Present వచ్చేసి మనం ఖైరతాబాద్ వినాయకుని దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే పనులు అయితే మొత్తం నడుస్తున్నాయి. ఎక్కడి వరకు వచ్చినాయి పనులు, ఏమేమి నడుస్తుంది, వినాయకుడిని ఎంత పెడుతుర్రు అనే విషయాలు మనం దగ్గరకు పోయి వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ చేయండి, కొత్త వస్తున్న సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? వాళ్ళ కాడికి పోయి మొత్తం విషయాలు మొత్తం మాట్లాడదాం. Okay friends, let's go enjoy. పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్దలతో మాట్లాడదాం. వినాయకుడు ఎంత పెద్దగా చేస్తారు, ఎంత పెద్దగా నిలబెడతారు అనేది మాట్లాడదాం.
వీడియో అయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. వినాయకుని అయితే మస్తు పెద్దగా చేస్తారు ఫ్రెండ్స్. పోయినసారి కంటే ఇప్పుడు కొంచెం పెద్దగానే ఉంటుందని మనకు సమాచారం. మరి ఎంత పెద్దగా ఉంటుంది ఏందనేది చూడాలి. అటు చూపి, దగ్గరికి పోయి చూపి మొత్తం చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే చాలా పెద్దగా ఉంటుంది అని అన్నారు. చూద్దాం, మాట్లాడి కనుక్కుందాం. ఒకసారి అయితే దగ్గరికి పోయి చూద్దాం. 158, 150 అనుకో ఇక. ఇప్పుడే రెడీ అవుతాను ఫ్రెండ్స్. ఇప్పుడే ఏమంటారు, తీగలతో రెడీ చేస్తారు. కొత్త వస్తున్న జర లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మొత్తం తీగలతో ఇప్పుడే మొత్తం అయిపోయిన తర్వాత కూడా చూడాలి ఫ్రెండ్స్ ఎట్లుంటుంది అనేది చూద్దాం. లైక్ చేయర్రి, కొత్త వస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయర్రి, కామెంట్లో చెప్పుర్రి ఫ్రెండ్స్. వీళ్ళతో మాట్లాడి కనుక్కుందాం ఎంతెంత ఉంటుంది అంటే. పోయినసారి కంటే ఇప్పుడు చాలా పెద్దగా ఉంటుందని మనకు సమాచారం ఫ్రెండ్స్. మరి ఇప్పుడు ఎంత హైట్లో కడతారు, మరి లడ్డు ఎంత ఉంటుంది, మొత్తం విషయాలన్నీ మాట్లాడి తెలుసుకుందాం. చెప్పన్నా ఎట్లా చేస్తారు వినా? ఎవరు
మామ నువ్వే.
ఎవరు చెప్తే ఉన్నది
మామ కూడా వాడు ఇంకా తమ్ముడు ఉన్నాడు, ఆయన చెప్తాడు.
లోపల
వాడు కూర్చుని చూడు.
ఎవరు చెప్తారు నా పెద్ద ఇప్పుడు ఎంత
తమ్ముడే.
అంతేనా? దీనికి సంబంధించిన సమాచారం మనకు లోపల ఉన్న వాళ్ళు చెప్తారట ఫ్రెండ్స్. ఎందుకంటే ఒకరు ఒకరు చెప్పి ఒకరు ఒకరు చెప్పి అది కాదు కదా, పైనుంచి ఏమంటారు అవి పడుతున్నాయి. దాబిడ్డ చూసుకుంటా, మొత్తం కిరాకున్నది చూసుకుంటే. అట్లకెళ్ళే అట్లకెళ్ళే.
నమస్తే అన్న. నమస్తే. ఇప్పుడు వినాయకుడు ఎంత పెద్ద కడతారు, ఎంత విషయాలు తెలుసుకో.
ఏం పేరు మీది?
నా పేరు అనిల్ అన్న.
అల్లన్న
Kirrak Kaka channel, YouTube channel, Kirrak Kaka YouTube channel.
Kirrak Kaka YouTube channel అన్న ఫస్ట్ టైం వచ్చిండు. కరెంట్ తాకుతుంది అమ్మ, కరెంట్ షార్ట్ చూసారు.
ఓకే
అయితే ఈ గణేశుడు ఏంటంటే సప్తముఖ శక్తి గణేశుని తయారు చేస్తున్నాం అనమాట ఈ సంవత్సరం మనము.
ఓకే అన్న.
సప్తముఖ శక్తి గణేశుడు ఏంటంటే 7 సర్పాలు, మరి 7 ముఖాలు,
అంటే పైన పైన 7 సర్పాలు ఉంటాయి, 7 ముఖాలు,
7 ముఖాలు భగవంతుని, మన 14 చేతులు, మన దీంతో పాటు బాలరాముని కూడా అయోధ్య నుంచి ఏడుకి తీసుకొస్తున్నాం అనమాట.
14 చేతులు.
ఎందుకంటే ప్రజలందరూ అయోధ్య పోయి చూడని కష్టం కాబట్టి దాంతోపాటు 2 సైడ్లో ఉన్న విగ్రహాలు ఒకటి అనమాట.
అవును అవును.
అయితే ఈ విగ్రహాలు 70 ఫీట్లు ఎందుకు చేస్తున్నామంటే మనం వినాయకుడు స్టార్ట్ చేసి 70 సంవత్సరాలు, 70 ఫీట్లు, అంతకుముందు 65 ఫీట్లు ఉండే.
ఇప్పుడు 70 ఫీట్లు. అంతకుముందు ఎంత ఉండే? 65.
ఆ వినాయకుడు స్టార్ట్ చేసి మనకు 70 సంవత్సరాలు అవుతుంది కాబట్టి 70 సంవత్సరాలనే కాన్సెప్ట్ తీస్తున్నాం అనమాట.
ఓకే అన్న.
అట్లా
ఇప్పుడు 70 ఫీట్లు. ఇప్పుడు 70 సంవత్సరాలు అయిపోయింది కాబట్టి 70 ఫీట్లు.
చేస్తున్నాం.
ఓకే అన్న.
ఎంతకంటే ఎక్కువ చేయనీకు ఛాన్స్ ఫ్యూచర్లో కూడా ఛాన్స్ లేదు.
అవును
ఇదే లాస్ట్ టైం కంటే మనకు 3-4 అడుగులు ఎక్కువ ఉన్నది.
అవును
65, 66 ఉండే లాస్ట్ టైము, కొంచెం కొంచెము అట్లా అనమాట.
అవును.
ఇంకా
ఇప్పుడు ఏమంటారన్నా, ఈ లడ్డు సేమ్ పోయినసారి అంతేనా, ఇప్పుడు ఇంకెక్కువ చేస్తారా?
మన పోయినసారి అంతేనే ఉంటుంది అన్న. లాస్ట్ టైం అయితే ఏంటంటే లంగర్ హౌస్ నుంచి ఒక భక్తుడు తీసుకొచ్చి 2000 కిలో, ఈసారి కూడా ఆయన తెచ్చేస్తాడు.
ఓకే.
ఆయన తెచ్చేస్తాడు.
అంటే ఎప్పుడు 2000 కిలోలు పెడతారా లేకపోతే
ఆయన ఇష్టమైన భక్తుని ఎంత భక్తితో తెస్తే వాళ్ళ ఇష్టం అది.
అంటే ప్రతి సంవత్సరం ఆయనే ఇక?
ఆయన చేస్తాడు. అంతకుముందు మల్లెబాబు తాపేశ్వరం చేస్తుండే, ఇప్పుడు ఆయనే చేస్తున్నాడు.
ఓకే. ఇప్పుడు మొత్తానికైతే ఒక 70 ఫీట్లు వినాయకుడు, తర్వాత ఏమంటారు అన్న, అయోధ్య నుంచి
సైడ్లో బాలరాముడు వస్తాడు. బాలరాముడు సేమ్ అక్కడ ఎట్లుండే ఆ విధంగా రాముని తయారు చేస్తాడు.
తీసుకొస్తారు. మొత్తం చందాలు వేస్తారా లేకపోతే ఎట్లా?
ఇక్కడ నుంచి భక్తులు ఇచ్చే చందాలతో ఇంత పెద్ద గణేశుడు అవుతాడు అన్నమాట.
అంటే ఇప్పుడు ఎట్లా, ఎంత ఖర్చు, అంటే ఖర్చు ఎంత వస్తుంది?
దాదాపు 80 లక్షల పైన ఖర్చు అవుతుంది.
ఇక మెల్లగా కోటిగా
80 లక్షల పైన అవుతుంది. రన్నింగ్లో భక్తులు కొంచెం కావాల్సిన సామాను మేము డబ్బు బదులు సామాన్ తీసుకుంటాం వాళ్ళతోని, దానివల్ల మళ్ళీ హుండీల నుంచి రీపేమెంట్ చేసిస్తాం. మళ్ళీ
అంటే మళ్ళీ మిగిలితే ఇచ్చేస్తారా?
ఎవరికైతే తెచ్చినామో వాళ్ళందరికీ తిరిగి ఇచ్చేస్తాం అనమాట.
ఆహాహా. ఇప్పుడు ఈ సంవత్సరం మొత్తం ఎంత అవుతుంది ఇప్పుడు?
ఎస్టిమేషన్ లాస్ట్ వరకు తెలియదు ఇంకా ఎస్టిమేషన్. అట్లా 80 లక్షల పైన అయింది.
పోయినసారి 80 లక్షలు అయింది. ఇప్పుడు పెద్ద పెడతారు కదా, ఇంకా
పైన ఇంకా పెద్ద పెరుగు అంతే కొంచెం పెరుగుతుంది, ఎస్టిమేషన్ పెరుగుతుంది.
సంవత్సరం సంవత్సరం పెరుగుకుంటూనే వస్తుంది. ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది ఇది మొత్తం కంప్లీట్ కావడానికి?
పండుగ వరకు కంప్లీట్ అవుతుంది అందాలే.
పండుగ వరకు అందాలే. ఇప్పుడు మనకు ఇది తయారు చేసేట ఆయన పేరేం పేరు ఉండే?
శిల్పి రాజేందర్ గారు ఆయన ఆధ్వర్యంలో నడుస్తుందన్నమాట. శిల్పి రాజేందర్, అవును.
శిల్పి రాజేందర్. ఇక ఫస్ట్ నుంచి ఆయనే.
40 ఏళ్ళ 5 ఏళ్ళ నుంచి ఆయనే ఉన్నాడు, రాజేందర్ సార్ ఉన్నారు.
ఓకే. అంటే ఆయన ఎక్కడైనా
తమిళనాడు అయినా ఇక్కడనే సెటిల్ అయిపోయాడు ఆయన, ఇక్కడ హైదరాబాద్లో సెటిల్ అయిపోయాడు.
ఇక మొత్తం ఇక్కడనే ఇక. అచ్చా. ఇప్పుడు మనకి ఏంటంటే అన్న, ఇది ఎప్పటి నుంచి మొదలు పెడతారు మీరు పండుగ? పండుగ ఇప్పుడు ఉందా అంటే ఒక 3 నెలల ముందు.
100 రోజుల ముందు మొదలు పెడతాం. ముందు నిర్జల ఏకాదశి వస్తుంది, ఆ రోజు ముందు మొదలు పెడతాం.
అప్పటి నుంచి మొదలు పెడితే మనకు ఇప్పుడు పండుగ వరకు అందాలి. ఎక్కడి నుంచి చేస్తారు మెటీరియల్?
అర్థం కాలేదు చెప్పండి.
మెటీరియల్ అన్న ఇప్పుడు మట్టితో చేస్తారు కదా మీరు, ఆ మట్టి అయినా లేకపోతే ఇదంతా మెటీరియల్ ఎక్కడి నుంచి వస్తుంది?
మట్టేసి రాజస్థాన్ క్లే అని ఉంటుంది, కూర్చోండి. రాజస్థాన్ క్లే అని ఉంటుంది అనమాట.
ఓకే.
ఆ రాజస్థాన్ క్లే తీసేసుకొని, రాజస్థాన్ క్లే తీసుకొని దాంట్లో వరి గడ్డి, వరి పొట్టు అవన్నీ మిక్స్ చేస్తే స్ట్రాంగ్ అవుతుంది అనమాట.
ఓకే.
అట్లా
ఇప్పుడు ఎంతమంది కడతారు దీన్ని మొత్తం? అంటే ఇప్పుడు ఇది 3 నెలల కంప్లీట్ కావడానికి మొత్తం 200 మంది పని చేయాలి.
200 మంది పనిచేస్తారు. 200 మంది పనిచేస్తారు. అవును, పనిచేస్తారు.
అంటే ఇప్పుడు 200 మంది అంటే వీళ్ళు మనోళ్ళా లేకపోతే వాళ్ళు కూడా వేరే దగ్గర నుంచి వచ్చిరా?
షెడ్డేస్టోళ్ళు మంచిర్యాల, ఆదిలాబాద్ జిల్లా నుంచి వస్తారు. మళ్ళీ వీళ్ళు గోదావరి డిస్ట్రిక్ట్ నుంచి వస్తారు వెల్డర్లు, మచిలీపట్నం నుంచి వస్తారు.
ఓకే.
ఇక దేవుని మట్టి పని చేసే వాళ్ళు ఒరిస్సా, తమిళనాడు, బాంబే నుంచి వస్తారు అన్నమాట.
అంటే ఒక 5-6 రాష్ట్రాలు ఇక్కడ పనిచేస్తున్నాయి.
5-6 రాష్ట్రాల ప్రజలు పనిచేస్తారు అన్నమాట.
200 మంది 5-6 రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ వినాయకుడి కోసం పనిచేస్తారు.
పనిచేస్తారు.
ఇప్పుడు వీళ్ళు ఎన్ని గంటలు పనిచేస్తారు అన్న డైలీ రెగ్యులర్గా?
వీళ్ళు దాదాపు 24 గంటలు పనిచేస్తారు. పొద్దుల ఒక షిఫ్ట్ వచ్చి పొద్దుల 6 గంటల నుంచి రాత్రి 6 గంటలకు, ఇంకో షిఫ్ట్ వచ్చేసేసి సాయంత్రం 6 గంటల నుంచి నెక్స్ట్ డే మార్నింగ్ 6 గంటల వరకు వాళ్ళు చేస్తూ ఉంటారు.
ఓకే.
ఇట్లా 2 షిఫ్ట్లు 24 గంటలు చేస్తారు పని.
ఏమంటారు, 6 గంటల నుంచి 6 గంటల వరకు, ఇక పొద్దుగాల 6 గంటల నుంచి 6 గంటల వరకు, మళ్ళీ 6 గంటల నుంచి మళ్ళీ పొద్దుగాల 6 గంటల వరకు.
6 నుంచి 9, రాత్రి 9, సాయంత్రం 6 నుంచి పొద్దుల 6 గంటల వరకు అట్లా చేస్తారు.
ఓకే. అంటే వీళ్ళకు ఫుడ్ అదంతా ఇక్కడనేనా?
మొత్తం లోపలనే టిఫిన్ గిఫిన్ అంతా లోపలనే ఉంటుంది.
మొత్తం ఇక్కడనే
మేము కూడా ఈడనే తింటాము. అవును, అన్నీ ఈడనే.
ఫుడ్ బెడ్ మొత్తం. అచ్చా అచ్చా. అంటే ఇప్పుడు వీళ్ళు ఎక్కడ ఉండాలి మళ్ళీ పని అయిపోయిన తర్వాత?
ఈ వెనక రూమ్లలో అనుకుంటారు, ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క రూమ్లో అనుకుంటారు,
వెనక రూమ్లు ఉన్నాయా? రూమ్లలో అనుకుంటారు. ఈడ ఇది వంట ఇది.
ఉంటారు.
ఓకే అన్న, చూపిస్తా ఫ్రెండ్స్, తర్వాత కూడా చూపిస్తా. చూపిస్తా అన్న.
చూపించచ్చు, ఇబ్బంది లేదు.
మొత్తం 200 మందికి స్టే ఇక్కడనే ఇక.
అవును,
ఓకే ఫ్రెండ్స్, ఇక 200 మందికి ఇక్కడనే భోజనాలు, ఇక్కడనే టిఫిన్లు, మార్నింగ్ పొద్దున ఈవినింగ్ అన్నీ ఇక ఇక్కడనే వీళ్ళకు. ఇది వంటగది చూడండి. కొత్త వచ్చిన వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ చెప్పు, ఏం పేరు అన్న? వెంకటరెడ్డి అన్న. ఏంటిది చెఫా మీరు? చెఫ్. ఇగో ఈ అన్న వెంకటరెడ్డి అట అన్న. అన్న చెఫ్ అట, వంటలు చేస్తాడు. మీరు?
మేము కూడా వంటలు చేస్తాం.
నీ పేరు ఏం పేరన్నా?
శంకర్
శంకర్. ఈ అన్న కూడా వంటలే చేస్తాడు, ఇద్దరు కలిసి చేస్తారు. ఇద్దరేనా? ఇద్దరు ఇక మొత్తం అనిపెట్టుకుంటూ ఉండాలి 200 మందికి.
ఏం కావాలన్నా చేసుకుంటున్నాను.
పొద్దుగాల మార్నింగ్ టిఫిన్, ఇప్పుడు లంచ్, నైట్ భోజనం, చపాతీలు, మన రొట్టెలు, అన్ని ఫుడ్ ఒక్కొక్క టైంలో ఒక్కొక్క వెరైటీ వండి పెట్టాలి అన్నమాట.
ఇక రోజు రోజు తీరు తీరు అండాలి ఇక.
ఏదో ఒక్కొక్కటి ఒక్కొక్క టైంకి ఒక్కొక్క టైమ్స్ ఒక్కొక్క ఐటమ్స్.
మీరెక్కడి నుంచి అన్న?
నేను సికింద్రాబాద్ నుంచి వస్తా.
సికింద్రాబాద్ నుంచి వస్తారు.
సార్, బన్సీలాల్పేట, బన్సీలాల్పేట సార్, బన్సీలాల్పేట్.
ఎక్కడ ఏరియా సికింద్రాబాద్? అర్థం కాలేనా? బన్సీలాల్పేట నుంచి వస్తాడన్న. మీరన్నా?
నాది వనపర్తి జిల్లానా, ఇక్కడే హైదరాబాద్లో ఉంటాం. ఇక్కడ ప్రతి సంవత్సరం వస్తాం.
అచ్చా, వనపర్తి. అచ్చా అచ్చా.
వనపర్తి డిస్ట్రిక్ట్. రెడ్డి.
అంటే ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు మీరు ఇక్కడ చేయబట్టి?
నేను 23 ఏళ్ళు అవుతుంది, 23 సంవత్సరాలు.
3 ఏళ్ళు. 23 సంవత్సరాల నుంచి ఇన్నే ఇక. ఇప్పుడు అన్న మీరు కూడా ఇద్దరు.
ప్రతి పండుగకు వస్తాం. ప్రతి
కొద్ది పండుగ పండుగ
అంటే పండగ
వినాయకునికి కంపల్సరీ రాజకుమార్ సార్ ఫోన్ చేస్తాడు, మేము వస్తాం.
వస్తారు. అంటే ఒక 3-4 నెలల ముందు వచ్చి ఇక మొత్తం వినాయకుని నిమజ్జనం అయ్యేదాకా ఇన్నే ఉంటారు.
సార్ ఫోన్ చేస్తాడు, అన్నీ ఈయన ఉంటాం. వచ్చి ముందు వచ్చి అన్ని వంటలు మనం చూసుకొని, సామాన్ ఏముంది ఏం లేదు అన్నీ చూసుకొని, కొత్త సామాన్ కావాలంటే కొత్త సామాన్ తెప్పించుకుంటాం, పాత పోతే పడేస్తాం, మళ్ళీ కొత్త తెచ్చుకుంటాం, చేస్తాం. రాజకుమార్ అని అప్పుడప్పుడు తెప్పిస్తాడు ఏం కావాలన్నా కూడా. అట్లా
అంటే ఇప్పుడు 200 మందికి వండాలి, అన్ను పెట్టాలి.
వంట పొద్దున్న 3 పూటలన్నా 200 మంది కన్ఫర్మ్.
3 పూటలు 200 మందికి అన్ని పెడుతూనే ఉండాలి.
రోజుకు ఒక ఎట్లయినా 50 కిలోల బియ్యం అయిపోతాయి.
50 కిలోలు అయితే మళ్ళీ ఇక 200 మంది అంటే అది అట్టిగనా?
50 కిలోల బియ్యం అయిపోతాయి.
కూరలు
కూరలు రోజు మూటలు మూటలు ఉన్నాయి చూడండి.
రోజుకి ఎన్ని చేస్తారన్న మరి 200 మందికి?
ఇప్పుడు శామగడ్డ 10 కిలోలు వండుతున్నామా, ఇది కాకుండా మళ్ళీ వేరే వండుతాం. అట్లా శామగడ్డ కాకుండా మళ్ళీ వేరే కూర వండుతాం, రసం చేస్తాం, మజ్జిగ ఉంటుంది.
అచ్చా.
అట్లా
ఇక మొత్తం ఏమంటారన్నా, మొత్తం 3 నెలలు మీకు టైం ఉండదుగా.
3 నెలలు నేనే అంతే. ఇంకా ఇది అయిపోయినంటే మళ్ళీ వంట చేయాలి,
తెల్లారేందంటే మళ్ళీ రాత్రి 10 దాకా టైం ఉండదు అనుకుంటా.
మళ్ళీ పొద్దున్న 9 గంటలకు టిఫిన్ రెడీ చేయాలి, మళ్ళీ మధ్యాహ్నం భోజనం రెడీ చేయాలి, మళ్ళీ నైట్ 9 గంటలకు భోజనం రెడీ చేయాలి.
ఇక మీకు టైం అనేది ఖాళీ టైం ఉండదు 3 నెలలు.
ఆడ ఇంక ఇదే సరిపోతుంది. ఓకే,
ఇక దేవుని సేవ అన్న మంచిగానే ఉంటుందిలే.
దేవుడు కూడా మంచిగా చూస్తున్నాడు.
అదే అన్న.
అరే బొమ్మన బొమ్మన చాలా అయిపోతుంది.
చాయ్ తాగి
ఇగో అన్న అయితే ఇప్పుడు చాయ్ పెడతాను ఫ్రెండ్స్.
ఎన్ని చెప్తే కావాలి,
పాపం వీళ్ళకైతే ఇక 3 నెలలు ఫుల్ హార్డ్ వర్క్ చేయాలి వీళ్ళు.
ఎన్ని చెప్తే కావాలి.
200 మందికి మార్నింగ్ నుంచి నైట్ వరకు అన్ని పెడుతూనే ఉండాలి వీళ్ళు ఇక. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అటు సైడ్ పోయి రూములు అవి చూద్దాం. ఇట్లా ఎట్లా పోవాలన్నా?
ఒక్క నిమిషం.
అన్న మర్యాద కూడా చాయ్ తాగేదాకా ఇడిచి పెడతలేడు రాజన్న. ఒకసారి వస్తారమ్మా చూద్దాం. అచ్చా అచ్చా, స్టార్ట్ అయ్యి. ఓకే ఫ్రెండ్స్, ఇగో ఈ రూమ్లో ఉంటారు కొంతమంది. అటుపక్క ఇంతకుముందు మనం వంట రూమ్ చూసినాం కదా, ఆ రూమ్లో కూడా కొంతమంది ఉంటారు. ఇప్పుడు ఇలా ఏంటంటే బొమ్మలు తయారు చేసే వాళ్ళు ఉంటారు కదా, మట్టి పని చేసే వాళ్ళు, వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏంటంటే ఇప్పుడే స్టార్ట్ అయింది కదా, వాళ్ళైతే ఇంకా రాలేదు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మట్టి పని చేసే వాళ్ళు ఇంకా రాలేదు ఫ్రెండ్స్. మట్టి పని స్టార్ట్ అయిన తర్వాత వాళ్ళు కూడా వస్తారు. ఒకసారి ఇటు నుంచి అటు వెళ్దాం ఫ్రెండ్స్, అటు వెళ్ళి ఇటు నుంచి చూద్దాం.
ఇక్కడ గుడి ఉందన్న, గుడి చూపియండి.
అదే అదే ఇళ్ళకెళ్ళి వాళ్ళ. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనకు వినాయకుళ్ళు ఎప్పటి నుంచి, ఇప్పుడు 70 సంవత్సరాలు అవుతుంది. ఫస్ట్ స్టార్టింగ్ నుంచి పెడితే ఇప్పటి వరకు వినాయకులు మొత్తం ఉంటారు ఫ్రెండ్స్. 1963లో స్టార్ట్ అయింది ఇక్కడ గణేషుని పెట్టుడు. చూడండి ఫ్రెండ్స్, ఇక మొత్తం 1964, 65, ఇక ఈ అంటే ఇక ఇప్పటి వరకు 2023 పోయిన సంవత్సరం ఉంది కదా, ఆ వినాయకుడు కూడా ఇప్పుడు ఇక్కడ ఉంటాడు. 2023, 24 ఈ సంవత్సరం కూడా వచ్చే సంవత్సరం పెడతారు ఫ్రెండ్స్. చూడండి, ఇగో 1963 నుంచి ఖైరతాబాద్లో ఏ రకంగా గణేష్లో నిలబెట్టారు అనేది ఇగో ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ వస్తే ఇక్కడ వీరు మనకు చాలా సపోర్ట్ చేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ రాజన్న మనకు ఫుల్ సపోర్ట్ చేస్తాడు. 2014, 15, 16, 11 చూడండి. మా బిడ్డ ఫ్రెండ్స్, ఈమె హాస్టల్కి పోతుంది. బాధాకరమైన విషయం ఏంటంటే ఈమె హాస్టల్కి పోతుంది. ఇప్పటిదాకా మన వీడియోలు తీసింది. ఇవాళ ఏమంటారు, ఇవాళ లాస్ట్ వీడియో. ఈమె ఈ హాస్టల్కి పోయిన తర్వాత ఇక నాతో ఎవరు ఉంటారో ఏందో నాకు అది కూడా అర్థమవుతలేదు. కష్టపడాలి అంతే ఇక నా పని. 2011 వరకు ఉన్నాయి ఫ్రెండ్స్, మొత్తం 2011 వరకు వినాయకులు పెట్టారు. 16 వరకు ఉన్నారు మొత్తం, 2016 వరకు ఉన్నారు. 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23. ఈ వినాయకులను కూడా పెడితే ఇంకా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్?
జర కొత్త వస్తున్నారు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, కొత్త వస్తున్నారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి ఇన్ఫర్మేషన్తో మంచి మంచి విషయాలు తెలుసుకొని మీ ముందుకు తీసుకొస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్లా తప్పకుండా మీ సపోర్ట్ అనేది, మీ సందేహాలు, సలహాలు, సూచనలు ఏమంటారు ఏది ఉన్నా మీరు కామెంట్ చెప్పాలి. కష్టపడడానికి సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి ఇన్ఫర్మేషన్. ఇప్పుడు ఏంటంటే ప్రస్తుతానికి అయితే మట్టి పని అనేది స్టార్ట్ కాలేదు ఫ్రెండ్స్. ఏమున్నా ఇప్పుడు మొత్తం విగ్రహం తీగలతో మొత్తం సెటప్ అవుతుంది. అయిన తర్వాత మట్టి పని స్టార్ట్ అవుతుంది, కొంచెం టైం పడుతుంది. చూడండి ఫ్రెండ్స్, దూరం నుంచి కూడా చూపిస్తాను చూడండి.
చాలా లేట్ అవుతుంది.
ఇది దూరం నుంచి వ్యూ, కిరాక్ అంటే కిరాక్ ఉంటుంది మొత్తం తయారైన తర్వాత. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే తీగలతోని రెడీ చేస్తారు కదా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మంచి మంచి విషయాలు ఇక ఇప్పటి నుంచి మనం ఇక్కడికి వచ్చి ఎక్కడ వరకు వచ్చింది అనేది అప్డేట్ ఎప్పుడు ఇస్తూనే ఉంటా. ఇక అన్న అయితే మనకు రెగ్యులర్గా అవైలబుల్ ఉంటా అని చెప్పిండు. అన్న కూడా పానం జర సుస్తుందట. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇంకిన్ని విషయాలతో మళ్ళా కలుస్తా. ఏమంటావు అన్న?
అల్లన్న thank you అన్న. అల్లన్న ఛానల్ కూడా పాము ఫస్ట్ టైం వచ్చింది వినాయకుని దగ్గరికి. అలా పాపను తీసుకొని, ఏం పేరు పాప పేరు?
మహత్వి.
మహాత్వి. ఏ క్లాస్ చదువుతుంది?
6th class.
ఇక్కడ చిన్నప్పటి నుంచి మహాత్విని కూడా, మహాస్వియా మహాత్వి.
మహత్వి.
నా కొడుకు పేరు ఆర్యన్ ఉంటాడు, మహశ్విన్ మా కొడుకు పేరు, శివుని పేరు పెట్టిండు పాప.
శివుడు. శివుడు,
ఆ పాప కూడా మంచిగా తెలివిగలదై మంచి చదువుకొని మంచి ఒక స్టేజ్కి వెళ్ళాలి. గణేష్ నేను కూడా మొక్కుతున్నా. అట్లే అదేవిధంగా అన్న వ్యూవర్స్ కూడా పెరగాలి, అన్న వ్యూవర్స్ పెరగాలి.
Thank you అన్న.
మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నా. మనం ప్రతి ఒక్కళ్ళం ఏంటంటే అందరి వీడియోస్ కూడా చూడాలి, ఒకరిది యూట్యూబ్ అని కాకుండా
ఇక అందరం ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవాలి.
చేసుకొని పోవాలి. మేము ప్రతి ఒక్క యూట్యూబర్ కూడా సపోర్ట్ చేస్తాను. అన్న ఫస్ట్ టైం వచ్చింది కాబట్టి ఆయనతో కూడా మాట్లాడుతూ ఉన్నాను. ఆయన కూడా మంచి సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
Thank you అన్న. నిమజ్జనం దాకా ఇప్పటి నుంచి వస్తూనే ఉంటాం మనం.
రండి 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 రండి.
ఓకే అన్న, thank you.
Hello hello.
Okay friends, కొత్త వస్తున్న తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. ఖైరతాబాద్ వినాయకుని విశేషాలు ఇప్పటి నుంచి రెగ్యులర్గా మీకు వీడియోల ద్వారా వస్తూనే ఉంటాయి. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఖైరతాబాద్ వినాయకుడు మాత్రం మామూలుగా ఉంటలేడు. కిరాకు 70 ఫీట్లతోటి కిరాకు ఉంటాడు. నమూనా ఏమన్నా చూపిస్తారా అనుకుంటే నమూనా చూపించే ఛాన్స్ లేదు. నా ఏమంటారు, మనం మొత్తం వినాయకుడు పూర్తి అయిపోయిన తర్వాతనే చూడాలి. ఇక అప్పటిదాకా మనం అంటే ఏమేం జరుగుతుంది, ఎక్కడి వరకు వచ్చింది అనేది ఇప్పటి నుంచి మీకైతే వీడియోలలో నేను చూపిస్తూనే ఉంటా. తప్పకుండా మన వీడియోలు మీకు రావాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఆల్ బటన్ వస్తుంది. ఆల్ బటన్ వస్తే నా నోటిఫికేషన్ వెంటనే వస్తుంది. మన అప్డేట్స్ కూడా మీకు తొందర అందుతాయి. తప్పకుండా మంచి మంచి కొత్త కొత్త విశేషాలతో మీ ముందుకు వస్తాను. మన ఖైరతాబాద్ వినాయకుని విషయాలు మాత్రం మీకు రావాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్లో మీకు మీ మనసులో ఏమనిపించిందో చెప్పండి. ఓకేనా? సలహా, సూచన, మంచి మాట ఏదైనా కానీ. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వీడియోతో మళ్ళీ వెళ్తా. అప్పటిదాకా మీ Kirrak Kaka, tata, bye bye, see you, enjoy. నాకైతే ఫుల్ ఖుషి ఉంది ఫ్రెండ్స్. హాయ్ చెప్పు.
Hi friends.
ఇగో ఖైరతాబాద్ మొత్తం ఇప్పుడే వినాయకుడు. చలో దా, ఇప్పుడు ఏమైనా హాస్టల్ వాళ్ళు కొట్టడానికి పోవాలి.